హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. వ్యాస విరచిత సంస్కృత మహాభారతంలో నేడు మనం నూట తొమ్మిదవ అధ్యాయం చెప్పుకోబోతున్నాం. అందులో కాశీరాజ కుమార్తెలను స్వయంవరం మండపం నుంచి భీష్ముడు హస్తినాపురానికి తీసుకువెళ్తుంటే రాజులందరూ కూడా భీష్ముడితో యుద్ధం చేసేటువంటి సన్నివేశం మనం చెప్పుకోబోతున్నాం. రాజులందరూ ఓడిపోయారు, అయినా కూడా సాల్వుడు అనేటువంటి రాజు ఇంకా భీష్ముడిని వెంటాడుతూ చివరికి భీష్ముడి చేతిలో ఓడిపోయి తన రాజ్యానికి వెళ్ళిపోవటం అనేటువంటిది నేటి కథాభాగంలో సన్నివేశం. ముందుగా మనం ప్రార్థన చేసుకుని ప్రారంభిద్దాం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే సుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. నిన్నటి ప్రవచనంలో మనం భీష్ముడు స్వయంవర మండపంలోకి వెళ్ళటం, అక్కడ కాశీరాజు కుమార్తెలను ముగ్గురిని చూడటం, కానీ వారు భీష్ముడి యొక్క వృద్ధాప్యాన్ని చూసి వరించకుండా భీష్ముడిని అతిక్రమించి వెళ్ళిపోవడం అనేది మనం చెప్పుకున్నాం నిన్నటి పాఠం. అయితే అంతేకాకుండా సభలోనటువంటి రాజులందరూ కూడా భీష్ముడిని అవమానించేటప్పటికీ కోపించినటువంటి భీష్ముడు వాళ్ళని రథంలో ఎక్కించుకుని ఎనిమిది రకాలైనటువంటి వివాహాలలో క్షత్రియులకి గొప్పదైనటువంటి ప్రశంసనీయమైనటువంటి వివాహంగా దేన్నైతే చెప్తున్నారో ఆ వివాహ ప్రకారం, ఆ పద్ధతి ప్రకారం నేను వీళ్ళని తీసుకువెళ్తున్నాను, కాబట్టి మీరు యుద్ధానికి సిద్ధంగా కావాలంటే చేతనైతే యుద్ధం చేసుకోండి అని చెప్పి వాళ్ళకు చెప్పి, కాశీరాజు కూడా చెప్పి వెళ్ళిపోతున్నాడు కాకుమార్తెలను తీసుకుని. అప్పుడు రాజులందరూ కూడా వాళ్ళ అలంకారాలను తీసివేసి, ఆభరణాలను తీసివేసి, ఆయుధాలు పట్టి ఇంకా భీష్ముడిని వెంటాడారు. వెంటాడుతున్నటువంటి సందర్భంలో మనం నిన్నటి రోజున ఇరవై ఆరు ఇరవై ఏడు శ్లోకాల వరకు చెప్పుకున్నాం.
తత్ర సమభవత్యుద్ధం తేషాం తస్య చ భారత ఏకస్య చ బహూనాం చ తుములం రోమహర్షణం. భయంకరమైనటువంటి యుద్ధం. ఇటు పక్కనే ఉన్న ఒక్కడే ఉన్నాడు భీష్ముడు, అటు పక్కనే ఉన్న చాలా మంది రాజులు, వేలాది వందలాది మంది వేలాది మంది ఉన్నారు, చుట్టుముట్టారు. అట్లాంటి వాళ్ళందరూ కూడా వాళ్ళకి కావలసినటువంటి ఆయుధాలు ఏవైతే ఉన్నాయో అస్త్రాలు శస్త్రాలు అన్ని ఆయుధాలతో తే త్విషూం దశ సహస్రాం తస్మిన్ యుగపక్ష యుగపదాక్షిపన్ అప్రాప్తాంశ్చైవ తానాసు భీష్మః సర్వాంస్తథాంతరా. పదివేల బాణాలను మొత్తం అంతా భీష్ముని మీద అలా వర్షం కురిపించినట్టు కురిపించేశారు. తే త్విషూం దశ సహస్రాం తస్మిన్ యుగపదాక్షిపన్. అక్షిపన్ అనే పదానికి అర్థం పడివేయటం. పదివేల బాణాలను మొత్తం రకరకాల దిక్కులలోంచి రాజులందరూ కూడా మొత్తం ఒక్కసారిగా భీష్ముడి మీద శరప్రయోగం చేశారు. ఆ బాణాలన్నిటినీ కూడా భీష్ముడు తన దాకా రాకముందే తునాతునకలు చేసి మొత్తం ముక్కలు ముక్కలు చేసి పడేశాడు. అప్రాప్తాంశ్చైవ తానాసు భీష్మః సర్వాంస్తథాంతరే. అప్రాప్తం అంటే భీష్ముణ్ణి సమీపించే లోపలే, తన దాకా వచ్చే లోపలే ఆ బాణాలన్నిటినీ కూడా ముక్కలు ముక్కలు చేసి పారేశాడు భీష్ముడు. అచ్చిన శరవర్షేణ మహతా లోమవాహిన తతస్తే పార్థివాः సర్వే సర్వతః పరివార్యతం. అచ్చిన శరవర్షేణ, వస్తున్నటువంటి శరవర్షాన్నంతా కూడా ఆపుకుంటూ రాజుల్ని ఎదిరించుకుంటూ వెళ్తున్నటువంటి భీష్ముణ్ణి పార్థివాహ సర్వే, రాజులందరూ కూడా సర్వతః పరివార్యతం, అన్ని వైపుల నుంచి వారించడానికి ప్రయత్నించుకుంటూ వెళ్తున్నారు. వవరుషు శరవర్షేణ వర్షేణేవాద్రిమంబుదాః సతం బాణమయం వర్షం శరైరావార్య సర్వతః. ఎట్లా ఉంది అంటే వాళ్ళు ప్రయోగిస్తున్నటువంటి ఆ శరబాణాల యొక్క వర్షం, ఆ బాణాలన్నీ కూడా ఒక వర్షం కుప్ప అలా పడిపోతున్నట్టుగా ఉంటే దాన్ని వ్యాసుల వారు ఎలా వర్ణిస్తున్నారు అంటే వవరషు శరవర్షేణ, బాణాల యొక్క వర్షం పడిపోయి ఆ బాణాల వర్షంలో భీముడు మునిగిపోయాట, కప్పిపోయాడు, కప్పేశారు. అంటే బాణాల వర్షంతో భీష్ముడిని కప్పేసినట్టుగా ఉంది. ఎలా ఉంది అంటే వర్షేణేవ అద్రిమంపుధ. అద్రి అంటే పర్వతం. ఒక పర్వతాన్ని మేఘాలతో కూడినటువంటి మేఘాలు అలా వచ్చి వర్షంతో ఒక పర్వతాన్ని, పెద్ద పర్వతాన్ని కనుమరుగు చేసేసి కప్పేసినట్టుగా, వర్షంతో కప్పేసినట్టుగా కప్పేసి. వీళ్ళందరూ మేఘాలు, బాణాలేమన్నా వర్షము, ఈయనేమన్నా పెద్ద పర్వతం. మనం ఇంటి నుంచి చూస్తే వర్షం పడుతున్నప్పుడు మనం ఎదుర్కొండా ఉన్నటువంటి కొంచెం దూరంలో ఉన్నటువంటి పర్వతాన్ని చూస్తే వర్షంలో అది కొంచెం మసక మసకగా కనిపిస్తూ ఉంటుంది. లేదంటే మంచు వచ్చిన రోజు అసలు పర్వతమే కనిపించదు. ఎలా ఉందంటే ఇది అట్లా ఉంది. మేఘాల వలన వచ్చినటువంటి ఆ వర్షం, ఆ వర్షంతో ఎలా అయితే అద్రి పర్వతం ఎలా అయితే కప్ప కప్పివేయబడుతూ ఉంటుందో అలా కప్పివేశారట ఈ బాణాల వర్షంతో. వవర్షు శరవర్షేణ అట్లాంటి ఆ బాణాలను కూడా సతం బాణమయం వర్షం సరైరావార్య సర్వతః, అట్లాంటి బాణ వర్షాన్ని కూడా తన యొక్క శరములతో ఆవార్య మొత్తం నివారించి పారేశాడు. నివారించి తతః సర్వాన్ మహీపాలాన్ పర్యవిధ్య త్రిభిస్త్రిభిః, ఒక్కొక్కళ్ళు మూడు మూడు బాణాలతో భీష్ముని కొట్టారు. అన్ని వేల మంది ఉన్నారు మొత్తం అందరూ కలిసి ఇక్కడ. తతః సర్వాన్ మహీపాలాన్ పర్యవిధ్య పర్యవిధ్యస్త్రిభి త్రిభిః త్రిభి త్రిభిః మూడు మూడు బాణాలతో ప్రతివాడు కూడా మహారాజులు ఒకేసారి, ఒక్కోసారి బాణాలు ఒక బాణమే ప్రయోగిస్తారు, లేదా ఒకేసారి మూడు వేలతో మూడు బాణాలు ప్రయోగిస్తారు, లేకపోతే నాలుగు, ఒక్కోసారి ఐదు, అట్లా బాణాలు ప్రయోగించవచ్చు. లేదా ఒకే బాణం ప్రయోగిస్తూ మంత్ర ప్రయోగంతో ఆ బాణం నుంచి కొన్ని వేల బాణాలు క్రియేట్ చేసేటువంటి శక్తులు కొంత, అది మంత్ర ప్రయోగంతో వస్తాయి. అభిమన్యుడు, అర్జున్ లాంటి వాళ్ళకి అవి సాధ్యమవుతూ ఉంటాయి మహానుభావులు. అట్లా వేసేది ఒకటే ఒకటే వేస్తున్నాడు కదా, మన మన దాకా బాణం రాదు కదా అనుకుంటాను, కానీ దాంట్లోంచి వేల బాణాలు వెళ్ళిపోయి తలకాయలు లేచిపోతాయి, పుచ్చలు లేచిపోతాయి ఒక్కొక్కరి. అట్లా ఉంటుంది బాణవర్షం. ఇక్కడ మూడు మూడు బాణాలు భీష్ముడి మీద అందరూ ప్రయోగించారని చెప్తుంటే, ఏకైకస్తు తతో భీష్మం రాజన్ వివ్యాధ పంచభి, వాళ్ళు మూడు మూడు కొడితే ఈయన పంచభి వివ్యాధ, ఐదేసి బాణాలతో ప్రతి రాజుని చావగొట్టాడు. ఒక్కొక్కడికి ఐదు బాణాలు గిఫ్ట్గా ఇచ్చి పారేశాడు. ఏకైకస్తు తతో భీష్మం రాజన్ వివ్యాధ పంచభిః సచ తాన్ ప్రతి వివ్యాధ ద్వాభ్యాం ద్వాభ్యాం చ ద్వాభ్యాం పరాక్రమన్. సచ తాన్ ప్రతి వివ్యాధ, వాళ్ళు ఐదు కొడితే ఈయన మూడు, ఈయన మూడు కొడితే ఈయన రెండు, తర్వాత సచ తాన్ ప్రతి వివ్యాధ తిరిగి మళ్ళీ ద్వాభ్యాం ద్వాభ్యాం పరాక్రమన్, రెండు రెండు బాణాలతో మళ్ళీ తిరిగి కొట్టాడు. తద్యుద్ధమాసీత్తుములం ఘోరం దేవాసురోపమం. ఎలా ఉందయ్యా యుద్ధం అంటే దేవ అసురోపమం, దేవరాక్షస సంగ్రామం లాగా అతివీర భయంకరమైనటువంటి ఘోరమైనటువంటి యుద్ధం. తుములహ, తుములము అంటే సంగ్రామం. తద్యుద్ధమాసీత్ తుములం, అరివీర భయంకరమైనటువంటి సంగ్రామం జరుగుతున్నది. తుములం ఘోరం, తుములం యుద్ధం, ఘోరమాసీత్ ఎట్లా అంటే దేవాసురూపము, దేవాసురులు పోట్లాడుకుంటున్నట్టుగా ఉంది. అంటే ఇటు పక్కన దేవుడు ఎవరే అంటే భీష్ముడు, అసురులు ఎవరే అంటే రాక్షసుడు, దేవాసురుడు. ఎందుకంటే ఇది వసువు కాబట్టి అష్టవసువు. పశ్యతాం లోక వీరాణాం శరస శరశక్తి సమాకులం సధనుంషి ధ్వజాగ్రాణి వర్మాణి చ శిరాంసి చ. లోకవీరాణాం పశ్యతాం, ఈ లోకంలో ఉన్నటువంటి వీరులందరూ పశ్యతాం చూస్తూ ఉండగానే భీష్ముడి యొక్క అసమానమైనటువంటి ప్రతిభా పాటవాలందరూ చూసి ఆ ఏమి శక్తి, ఏమి అద్భుతమైనటువంటి ధనుర్విద్య. శరశక్తి సమాకులం, శరశక్తి, శరము అంటే బాణము, బాణాలు ప్రయోగించేటువంటి ఆ ధాటి, ఆ నైపుణ్యం, ఆ శక్తి అద్భుతంగా ఉంది. సధనుంషి, ఇక ఆ బాణాల ప్రయోగంతో భీష్ముడు శత్రువుల యొక్క ధనస్సులని విరిచేస్తున్నాడు. ధ్వజాగ్రాణి, ధ్వజము అంటే పతాకం, పతాకముల యొక్క అగ్రభాగ అగ్రభాగాలని, జెండాలని, కర్రలని తుంచి పడేస్తున్నాడు. ఈ జెండా లేదు అంటే వాడి కిరీటం లేనట్టే, కిరీటం లేదంటే వాడు లేనట్టే. వర్మాణి, వర్మము అంటే కవచము అని అర్థం. కవచాలను తొలగించేస్తున్నట్ట. కవచాలు, కత్తులు, డాలు, జెండాలు ఏమిటి, అసలు శిరస్సులే లేచిపోతున్నాయి. శిరాంశిచ, రాజుల యొక్క శరీరాల మీద తలకాయలు లేచిపోతున్నాయి మొత్తం అంతా, వాటి మెడ మీద తలకాయలు లేచిపోతున్నాయి. ఇంకా ఇంకా ధనస్సులు ఏమిటి, ఇంకా ధ్వజాగ్రాలు, వాటి లెక్కే ఉంది. ఇంకా ధనుంషి ధ్వజాగ్రాణి వర్మాణి చ శిరాంసి చ చిచ్ఛేద సమరే భీష్మ శతశోధ సహస్రశః. శతశోధ వందలు వేలు, అబ్బో లెక్కలు లేవండి. ఏం చేశాడంటే భీష్మ సమరే చిచ్ఛేద, భీష్మంలో భీష్ముడు ఆ సమరంలో చిచ్ఛేద, వీళ్ళందరికీ కూడా మొత్తం అందరికీ ఎవరికి ఏది పెట్టాలో ఆ విధంగా వాయి కొడుతున్నాడు శరాలతో, బాణాలతోనే మొత్తం అంతా. చిచ్ఛేద, చిచ్ఛేద అంటే ఛేదించి పారు, ఛేదము అంటే మొత్తం వాళ్ళ యొక్క శరీర భాగాల మొత్తం అంతా బాడీ నుంచి వేరు చేసి పారేస్తుంది. తస్యాతి పురుషం కర్మ లాఘవం రథచారిణ. ఆ విధంగా అతి పురుషం, తస్యాతి పురుషం కర్మ, ఎలాంటి కర్మ చేస్తున్నారంటే మానవ మాత్రుడు చేయలేనటువంటి కర్మలాగా అనిపిస్తుంది. అమ్మో వీడు సామాన్యుడు కాదు, వీడు మానవుడు కాదు అన్నట్టుగా ఉంది. అతిమా అతిమానుషమైనటువంటి కర్మ, మానవ మాతృడి కంటే మించినటువంటి దైవ సంభూతులు చేసేటువంటి కర్మలాగా. తస్యాతి పురుషం కర్మ లాఘవం రథచారిణ. రథంలో ఉంటూనే తన యొక్క లాఘవాన్ని ప్రదర్శించడం, తన నైపుణ్యాన్ని ప్రదర్శిస్తూ శరప్రయోగాన్ని చేస్తున్నాడు భీష్ముడు. ఇతని యొక్క నైపుణ్యం చూసి శత్రువులే మెచ్చుకుంటున్నారట. ఏమిటా ఆ నైపుణ్యం అనేది ఇక్కడ వివరిస్తున్నారు. రక్షణం చ ఆత్మనః, ఒకటి ఆత్మ రక్షణం, తను తాను రక్షించుకుంటూ పక్కవాడిని కొట్టాలి, అంతేగాని తను వదిలేసుకుని కొట్టడం కాదు. రక్షణం చ ఆత్మన సంఖ్యే శత్రవోప్యభ్యపూ అభ్యపూజయన్. సంఖ్య అంటే యుద్ధము అని అర్థం సంస్కృతంలో. సంఖ్య అంటే నెంబర్ అని ఒక అర్థం ఉంది. సంఖ్యే అంటే అనే పదానికి అర్థం యుద్ధం. సంఖ్యే రక్షణం చ ఆత్మానం, యుద్ధంలో తనను తాను రక్షించుకుంటూ శత్రవోప్యభ్యపూజయన్, శత్రువుల చేత కూడా పూజించబడుతున్నాడు. ఎవరిని ఏ విధంగా కొట్టాలో ఆ విధంగా కొడుతున్నాడు. అబ్బా భలే కొట్టాడు వీడు అనిపించుకుంటున్నట్టుగా ఉంది, ఎంత బాగా కొట్టాడు అన్నట్టుగా, నేక కొట్టాడు అని. శత్రవోప్యభ్యపూజయన్ అక్షత క్షపయిత్వాన్యా అసంఖ్యేయ పరాక్రమ. అద్భుతమైనటువంటి పరాక్రమంతో అసంఖ్యాకమైనటువంటి వీరుల్ని పడగొట్టి శత్రువుల యొక్క మనసును కూడా దోచుకున్నటువంటి వీరుడు పరాక్రమవంతుడు ఈ భీష్ముడు.
ఆనినాయ సకాస్ సకాస్యస్య సుతాః సాగర సాగరగా సుతః. ఎంత బాగుంది పదం. కాశ్యస్య సుతాః సాగరగా సుతః. చివరికి ఏం చేశారంటే ఆనినాయ తీసుకొచ్చేసాట. వాళ్ళందరినీ ఓడించి తేవలసిన వాళ్ళని తీసుకొచ్చేస్తున్నారు. ఆనినాయ మొత్తం తీసుకున్నాడు. ఎవరిని తీసుకొస్తున్నాడు, ఎవరు తీసుకొస్తున్నాడు అనేటువంటిది భీష్ముడు కాశీరాజ కుమార్తెలను తీసుకొస్తున్నాడని చెప్పకుండా కాశ్యస్య సుతాహ అన్నాడు. సుత అంటే కుమార్తె, సుతాహ అంటే కుమార్తెలు బహువచనం. కాశ్యస్య సుతాహ అంటే కాశీరాజ కుమార్తెలు అయినటువంటి, కాశీరాజుకు అక్కడ పేరు చెప్పాల ఎవరు అనేటువంటి ఆ కాలంలో. కాశ్యస్య సుతాహ కాశీరాజ కుమార్తెలైనటువంటి వాళ్ళని ఎవరు తెస్తున్నారు? సాగరగా సుతః. సుతః అనే పదానికి ఇక్కడ అర్థం పుత్రుడు, పుంలింగం, విసర్గలు ఉన్నాయి కాబట్టి. ఎవరి పుత్రుడు తీసుకొస్తున్నారు, ఎవరిని తీసుకొస్తున్నారు అంటే సాగరగా, సాగర పర్యంతం వరకు ప్రవహించేటువంటి నది, సాగరాన్ని ఏర్పాటు చేసే చేసినటువంటి నది గంగా నది. అంతేకాకుండా పైన ఊర్ధ్వలోకం నుంచి సాగర పర్యంత పాతాళం వరకు ప్రవహించినటువంటి నది అయినటువంటి గంగా నది యొక్క కుమారుడు, సుతః కుమారుడు, గంగా నది పుత్రుడైనటువంటి ఈ గాంగేయుడు కాశీరాజ పుత్రికలైనటువంటి ఆ అంబా అంబికా అంబాలికల్ని ఆనినాయ తీసుకొస్తున్నాడు. తాన్ వినిర్జిత్యతురణే సర్వశస్త్రభృతాం వరః. మరి వాళ్ళందరూ ఏమయ్యారు? వాళ్ళందరినీ ఓడించాక తీసుకొస్తున్నాడని చెప్తున్నారు. తాన్ వినిర్జిత్య, వినిర్జిత్య అంటే ఓడించి, వాళ్ళందరినీ కూడా యుద్ధంలో ఓడించి, రణే రణమునందు ఓడించి, సర్వశస్త్రభృతాం వరహ. వరహ అంటే శ్రేష్ఠుడైనటువంటి వాడు. దేంట్లో శ్రేష్ఠుడయ్యా మా భీష్ముడు అంటే సర్వశస్త్రభృతాం, అస్త్రశస్త్రాలను ధరించినటువంటి వాళ్ళలో నేర్పరి అయినటువంటి ఈ భీష్ముడు వాళ్ళందరినీ చితక్కొట్టేసి ఇంకో తేవలసినటువంటి ఈ ముగ్గురిని రథంలో హస్తినాపురానికి ఎక్కడికి తెస్తున్నాడయ్యా ఈయన అనేటువంటి వివరంగా ఇచ్చారు. కన్యాభిసహిత ప్రాయాత్ భారతో భరతాన్ ప్రతి, భరతవంశంలో పుట్టినటువంటి భారతో భారతాన్ ప్రతి, భారత భూమికి, అందులోనూ హస్తినాపురానికి తీసుకొస్తున్నాడు. ఎవరిని, ఎవరితో పాటు వస్తున్నాడయ్యా భీష్ముడు? కన్యాభిసహిత, కన్యలతో పాటు వస్తున్నాడయ్యా రథంలో. తతస్తం పృష్ఠతో రాజన్ శాల్వరాజో మహారథ. యుద్ధంలో వాళ్ళందరూ ఓడిపోయారు, ఇక చిత్తుగా ఓడిపోయారు, వీళ్ళ ముగ్గురిని ఆడపిల్లల్ని తీసుకుని రావటమే కదా అని చెప్పి అనుకున్నాడు. కానీ ఒక్క రాజు మాత్రం వెంటాడి వెంటాడి తరుముతున్నాడు, ఇంకా వదిలిపెట్టలా. ఎవరయ్యా అంటే తతస్తం పృష్ఠత, తం పృష్ఠత అంటే ఆ భీష్ముని యొక్క వెనకాలే రాజన్ శా శాల్వరాజో ఇక్కడ మొదటిలో ఇచ్చినటువంటి రాజన్కి సంబోధన వాచకం అంటే ఓ మహారాజా, జనమేజయ మహారాజా, రాజులందరూ ఓడిపోయినా కూడా ఒకే ఒక్క రాజు శాల్వరాజో మహారథ, మహానుభావుడు వాడు శాల్యుడు మామూలు వాడు కాదు. రథ అతిరథ మహారథుల్లో మహారథుడైనటువంటి వాడు, కొన్ని వేల లక్షల మందితో యుద్ధం చేయగలిగినటువంటి వాడు. అట్లాంటి సాల్వరాజు మహారథుడైనటువంటి వాడు పృష్ఠతః ఈ భీష్ముడి వెనకాల పడ్డాడు. అభ్యగచ్చదమేయాత్మా భీష్మం శాంతనవం రణే వారణం జగనే బిందం బిందందం తామ తాభ్యామపరో యథా. ఒక మదించినటువంటి ఏనుగు ముందు వెళ్తుంటే వెనకాల నుంచి మరొక ఏనుగు దంతాలతో పొడిచినట్టుగా, యుద్ధానికి కవ్వించినట్టుగా, ఆ విధంగా ఇక్కడ వారణం జఘనే బిందందం తాభ్యాం దంతాభ్యాం అపరో యథా. దేంతో అంటే దంతాభ్యాం, దాని రెండు దంతాలతో ముందు ఉన్నటువంటి ఏనుగుని కవ్వించినట్టుగా ఆ విధంగా కవ్విస్తున్నాడు భీష్ముణ్ణి వెనకాల నుంచి వస్తున్నటువంటి సాల్వుడు. వారణం అనే పదానికి అర్థం ఏనుగు. ఆ ఏనుగు వెనకాల నుంచి బిందం దంతాభ్యాం, దంతాభ్యాం బిందం, దంతాలతో కవ్వించినట్టుగా అలా కవ్విస్తున్నాడు. అభ్యగచ్చదమేయాత్మా భీష్మం శాంతనవం రణే. యుద్ధంలో శాంతనుడు వాళ్ళందరినీ ఓడించి మరి వీళ్ళని తీసుకువెళ్తుంటే ఆ భీష్ముని కవ్వించాడు. యుద్ధానికి రమ్మని మళ్ళీ పిలిపించాడు. వాసితామను సంప్రాప్తో యూధపో బలినాం వరః. మంచి యుద్ధంలో బలవత్తరమైనటువంటి వాడు, శ్రేష్ఠుడైనటువంటి వాడు ఈ సాల్వరాజు. దేనికోసం వెంటబడుతున్నాడు? అంతమంది ఆగిపోయినా, ఓడిపోయి వాళ్ళు విరమించుకున్నా ఒక్కడు మాత్రం ఆపకుండా మళ్ళీ వెంట పెడుతున్నాడంటే ఏదో కావాలి వాడికి. ఏం కావాలి? భీష్ముడు కావాలా? భీష్ముడు రథంలో ఉన్నటువంటి ఆ ముగ్గురు కావాలా? ముగ్గురులో ఒకళ్ళు కావాలా అనేటువంటి కొంచెం గ్రహించుకోవాలి అక్కడ. ఆ వివరం ఇక్కడ ఇచ్చేస్తున్నారు చక్కగా వ్యాసులు వారు. స్త్రీ కామస్తిష్ట తిష్టేతి భీష్మమాహ స పార్థివ. భీష్మమాహ స పార్థివ. ఆ వెంటపడుతున్నటువంటి సాల్వరాజు పార్థివ, ఆ మహారాజు భీష్మం ఆహ, భీష్ముని ఏమని అంటున్నాడు? తిష్ట తిష్టేతి, ఆగు ఆగు భీష్మ ఆగు, యుద్ధానికి రా, వెళ్ళిపోకు, యుద్ధం చేయి, ఇంకా యుద్ధం అవ్వాలా, యుద్ధం చేయి. దేనికోసం ఎందుకు వెంటబడుతున్నాడంటే స్త్రీకామ, ఆ ముగ్గురు స్త్రీలలో ఒక స్త్రీని కోరుకున్నటువంటి, స్త్రీలు అని బహువచనం పెట్టాల, స్త్రీ కామ, ఒక స్త్రీ కావాలి వాడు. ఆ ముగ్గురులో ఒకళ్ళని వరించినటువంటి వాడు సాల్వరాజు, అమ్మని వరించినటువంటి వాడు సాల్వుడు. కాబట్టి ఈ విషయం మనకి మన్ మళ్ళీ ఈ అధ్యాయం చివరిలోనే మనకి తెలుస్తుంది. స్త్రీ కామస్తిష్ట తిష్టేతి భీష్మమాహ స పార్థివ.
సాల్వరాజో ఆ విషయాన్ని గ్రహించి మళ్ళీ వదిలేయచ్చు కదా భీష్ముడు, పోని ఓహో వీడేమన్నా బహుశా మళ్ళీ వెంటబడుతున్నాడంటే మిగతా వాళ్ళందరూ ఆగిపోయారు, ఇతను మాత్రం వెంటబడుతున్నాడంటే వీడికి ఏదో కావాలి ఇచ్చేస్తే పోలా అనుకోలే. ఎందుకంటే వాడు కవ్విస్తున్నాడు, యుద్ధానికి రమ్మంటున్నాడు, యుద్ధం చేస్తే గెలవాలి కాబట్టి నీకేం కావాలైనా తీసుకో అనకూడదు. అక్కడ అంతమంది రాజుల ముందు యుద్ధానికి పిలిచినప్పుడు క్షత్రియుడైనటువంటి వాడు మాటలతో చెప్పకూడదు, బాణాలతోనే చెప్పాలి మాట. కాబట్టి సాల్వరాజో మహాబాహురమర్షేణ ప్రచోదిత, అమర్షేణ ప్రచండమైనటువంటి కోపంతో మహాబాహుడైనటువంటి సాల్వరాజు చేత ప్రచోదిత ప్రేరేపించబడినటువంటి ఆ భీష్మ పితామహుడు తతస్స పురుష వ్యాఘ్రో భీష్మ పరబలార్ధన. శత్రువు యొక్క బలం తెలిసినటువంటి ఆ మహానుభావుడు భీష్ముడు కాస్త ఆ వాక్యాన్ని, ఆ మాటల్ని, వాడి పిలుపుని విని తద్ తద్వ్యా తద్వ్యాఖ్యాకులిత తద్వాక్యాకులిత తద్వాక్యం అంటే ఆ పిలుపుని వినంగానే వ్యాకులత చెందినటువంటి వాడై క్రోధాగ్నితో ఉన్నాడు భీష్ముడు. తద్ తద్వాక్యాకులిత క్రోధాత్ క్రోధాద్ విధు, ఎంత బాగుంది మాట, క్రోధాద్ విధూమోగ్నిరివ జ్వలన్. ఇక్కడ విధూమోగ్నిరివ అనే పదం వెరైటీ పదం. ధూమము లేనటువంటి అగ్ని వలె జ్వలన్ మండుతున్నట్ట. ఎవరంటే భీష్ముడు. అగ్ని ప్రచండమైనటువంటి అగ్ని మండుతున్నప్పుడు ధూమం రాదు. పొగ ఎప్పుడు వస్తుందంటే నిప్పు కొద్దిగా ఉన్నప్పుడు, నిప్పు ఆరిపోయినప్పుడు పొగ వెంటనే మండుతుంది, పొగ వస్తుంది అప్పుడు. కానీ నిప్పు బ్రహ్మాండమైనటువంటి యాగ యాగ యజ్ఞంలో యజ్ఞగుండంలో అగ్ని విపరీతంగా ప్రచండంగా మండుతూ ఉంటే పొగ రాదు, నిప్పు ఒకటే ఉంటుంది. పొగ అణగారిపోయిన తర్వాత నిప్పు అణగారిపోయిన తర్వాత పొగ వస్తుంది. అలా ఇక్కడ కూడా జ్వలన్ మండిపోతున్నట్టు ఒక పక్కన. ఎలా మండుతున్నాడంటే విధూమో విధూమోగ్నిరివ, విధూమము అంటే ధూమము లేనటువంటి అగ్ని వలే మండుతున్నాడు. ఎక్కడ పొగలేదు, ప్రచండమైనటువంటి ఏమిటి అగ్ని అంటే ప్రతాపం అనేటువంటి అగ్ని, వీర ప్రతాపం అనేటువంటి అగ్నితో మండుతున్నాడు. ఇప్పటిదాకా మొత్తం అందరిని సావకొట్టి సిద్ధంగా ఉన్నాడు, ఇంకొకడు ఉన్నాడు మిగిలి, నేను నేను కాస్త ముందుకు వస్తున్నాడు, ఈ అగ్నిలో పడిన మిడత అయిపోతాడు వాడు, అట్లా ఉంటుంది. వితతేషు ధనుష్పాణి వికుంచిత వికుంచిత లలాట భృత్. వితదేషు ధనుష్పాణి, మొత్తం తన యొక్క చేతులతో హస్తంలో మళ్ళీ ఒక్కసారి ధనుష్పాణిని గ్రహించాడు, ధనస్సుని పాణి ఎందు గ్రహించి వికుంచిత లలాట భృత్, లలాటం నుదుటి భృకులు ముడివేసినట్టుగా కోపంతో ఒక్కసారి చూసి ఎవర్రవాడు అన్నట్టుగా ఒక్కసారి చూస్తున్నాడు భీష్ముడు కాస్త వస్తున్నటువంటి.
కానీ ఆ పిలుపు విని, ఆ కవ్వింపు విని వస్తున్నటువంటి వాడు ఆగు ఆగు యుద్ధానికి రా అనేటువంటి ఆ పిలుపు విన్నటువంటి క్షత్రియుడు ఎవరైనా సరే ఆగి యుద్ధం చేసి వాడిని ఓడించి వెళ్ళాల్సి దాటుకుని, అంతేగాని వెంటనే ఆ మాట వినకుండా వెళ్ళకూడదు. కాబట్టి క్షత్రధర్మం సమాస్థాయ అన్నాడు ఇక్కడ. క్షత్రియుల ధర్మాన్ని పాటిస్తూ ఆగిపోయాడు. క్షత్రధర్మం సమాస్థాయ వ్యపేత భయ సంభ్రమ, వ్యపేత భయ సంభ్రమ, భయ సంభ్రమాలేమీ లేకుండా మొత్తం అంతా క్షత్రియ ధర్మాన్ని పాటిస్తూ నివర్తయామాస రథం సాల్వం ప్రతి మహారథ. నివర్తయామాస అంటే ఒక్కసారి వెనక్కి తిప్పారు రథాన్ని, తిరిగి వెనక్కి తిప్పి తిప్పు రథాన్ని అని రథసారథితో చెప్పి నివర్తయామాస రథం ఎవరి వైపు? సాల్వం ప్రతి మహారథ, మహారథుడైనటువంటి ఆ సాల్వుడి వైపు రథం పోనీమని చెప్పి వెనక్కి తిప్పించాడు ఒక్కసారి రథాన్ని భీష్ముడు. అసలు వీడంతేంటో చూద్దామని చెప్పి నివర్తమానం తం దృష్ట్వా, భీష్ముడు అలా వెళ్ళిపోతున్నటువంటి భీష్ముడు ముగ్గురు రాకుమార్తెలతో పాటు యుద్ధాన్ని వెనక్కి తిప్పి రథాన్ని వెనక్కి తిప్పేటప్పటికి రాజులందరూ ఆశ్చర్యపోయారు. అమ్మో ఇంకా యుద్ధం అయిపోవాలా, మళ్ళీ వెనక్కి తిరిగాడు, మళ్ళీ ఎవరికి మూడిందో ఈ సాల్వుడి పరిస్థితి ఏమైందో. నివర్తమానం తం దృష్ట్వా రాజానః సర్వ ఏవతే ప్రేక్షకాః సమపద్యంత భీష్మ సాల్వ సమాగమే. అప్పటిదాకా ఉన్నటువంటి రాజులందరూ రెండు పార్టీలుగా డివైడ్ అయిపోయారు. కొంతమంది భీష్ముడి పక్షం, కొంతమంది సాల్వుడి పక్షం. భీష్ముడి పక్షం ఎవరు లేరు, ఎందుకంటే అందరితో ఇప్పుడు భీష్ముడు ఇప్పటిదాకా భీష్ముడి చేతిలో చావు దెబ్బలు తిన్నవాళ్ళు అందరికీ తలో వాయింపుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క గిఫ్ట్ ఇచ్చి పారేశాడు. ఇక వాళ్ళందరూ ఏం చేశారంటే ఇప్పుడు అందరూ కూడా సాల్వుడి పక్షంలో ఉన్నారంటే భీష్ముడు గెలుస్తాడా సాల్వుడు గెలుస్తాడా అని ప్రేక్షకాహ సమపద్యంత అన్నాడు అక్కడ వ్యాసులు వారు. అందరూ ఏమయ్యారంటే ప్రేక్షకులు లాగా చూస్తూ ఊరికే చప్పట్లు కొట్టడానికో లేకపోతే హాహాకారాలు చేయడానికో రెడీగా ఉన్నారు అంతే. ప్రేక్షకాహ సమపద్యంత దేనికి? భీష్మ సాల్వ సమాగమే. సమాగమం అంటే కలుసుకోవడం. భీష్ముడు సాల్వుడు ఎదురుపడి పోటాపోటీగా యుద్ధం సిద్ధమవుతున్నారనే విషయం తెలుసుకుని ప్రేక్షకులు అయిపోయారు వాళ్ళు. తౌ వృషా వివనర్థంతౌ బలినౌ వాసితాంతరే, రెండు మదించినటువంటి వృషభాలు పోట్లాటకి సిద్ధమైనట్టుగా ఉంది వాళ్ళిద్దరు ఎదురుపడితే ఎదురుపడేటప్పటికి భీష్ముడితో పాటుగా వర్ణించాడు అక్కడ. ఎలా ఉందంటే వృషావివ, వృషము వృషము వృష అంటే వృషభం, మదించినటువంటి పొగరెక్కినటువంటి రెండు వృషభాలు ఎదురుపడితే నర్దంతౌ తౌ వృషావివ నర్దంతౌ బలినౌ వాసితాంతరే అన్యోన్యమభివర్తంత వర్తేతాం బల విక్రమశాలినౌ. బల విక్రమాలలో బల విక్రమ పరాక్రమాలలో పోటాపోటీగా ఉన్నటువంటి వాళ్ళిద్దరు కూడా అన్యోన్యం అభివర్తేతాం, అన్యోన్యం ఒకరికొకరు ఎదురుపడి వాళ్ళ యొక్క బల పరాక్రమాలు ప్రదర్శించుకునేటువంటి సమయం కోసం ఎదురు చూస్తూ ఇక రెండు వృషభాలు ఎదురుపడ్డట్టుగా పడుతున్నాయని చెప్పి చెప్పారు.
తతో ఆ తర్వాత తతో భీష్మం శాంతనవం శరైః శతసహస్రశః. మొట్టమొదట ఎవరు కొట్టారు అనేటువంటిది ఇక్కడ పాయింట్ చెప్తున్నారు. భీష్ముడు కొట్టల. శరైః శతసహస్రశః లక్షలాది బాణాలు. శతము అంటే వంద, సహస్రశః అంటే వెయ్యి, వంద ఇంటూ వెయ్యి లెక్క వేస్తే లక్ష. లక్షలాది బాణాలతో శరైహి శరముల చేత తతో భీష్మం శాంతనవం శాంతన కుమారుడైనటువంటి భీష్ముణ్ణి సాల్వరాజో నరశ్రేష్ఠ సమవాకిరదాసుగై ఆసుగై వెంటనే వేలాది బాణాలు లక్షలాది బాణాలతో సాల్వరాజు తగ్గ మనం భీష్ముడి మీద శరవర్షం కురిపించేశాడు. ఆ ప్రవాహం చూసేటప్పటికీ అప్పటిదాకా ఓడిపోయి మూర్చిపోయడానికి సిద్ధంగా ఉన్న ఆ వెనకాల కూర్చున్న ప్రేక్షకులందరూ కూడా, రాజులందరూ కూడా పూర్వం అభ్యర్థితం దృష్ట్వా భీష్మం సాల్వేన తే నృపాః విస్మితాః సమపద్యంత సాధు సాధ్వితి చాబ్రువన్.
ఈ పూట కూడా పొద్దున్న అన్నం
అక్కడ వెనకాల ఉన్నటువంటి రాజులందరూ కూడా ఒకే ఒక్కసారి సాధు సాధ్వితి చాబ్రువన్, సాధు సాధు, ఓ చాలా బాగుంది చాలా బాగుంది బ్రహ్మాండంగా వేశాడు, మనవాడు బ్రహ్మాండంగా కొట్టాడని చెప్పి అందరూ వాళ్ళందరూ క్లాప్స్ కొడుతున్నారు సాల్వుడి కేసి. ఎట్లా విస్మితాః ఆశ్చర్యపోయి అతడి యొక్క పరాక్రమానికి, అతడి యొక్క ఆరంభానికి, ప్రారంభంలోనే అన్ని బాణాలతో కొట్టేస్తున్నాడు పక్కన ఆశ్చర్యపోయారు ఒక్కసారి ఆ వేగాన్ని చూసి. పూర్వం అభ్యర్థితం దృష్ట్వా భీష్మం సాల్వేన తే నృప. భీష్ముడు ఇక సిద్ధపడ్డాడు. సాల్వుడే మొట్టమొదట పూర్వం అభ్యర్థితం. అభ్యర్థితం అనే పదానికి అర్థం రిక్వెస్ట్ చేయడం. దేనికి రిక్వెస్ట్ చేస్తున్నాడు? యుద్ధానికి రిక్వెస్ట్ చేయడం. యుద్ధానికి రిక్వెస్ట్ చేయాలంటే మాటలతో కాదు, వీరుడైనటువంటి వాడికి బాణాలతోనే స్వాగతం పలకాలి. అందువల్ల ముందు ఎన్ని బాణాలు వేశారు? శాంపిల్గా ఒక లక్ష కొట్టాడు అంతే. ఒక శాంపిల్గా ఒక లక్ష బాణాలతో పూర్వం అభ్యర్థితం దృష్ట్వా భీష్మం, బాగుందిరా యుద్ధానికి సిద్ధపడ్డావు అనమాట, అయితే దాక్కాల్సుకో అయితే నువ్వు నా చేతిలో వచ్చావి అని భీష్ముడు కాస్త లాఘవం తస్య తే దృష్ట్వా, లాఘవం తస్య దృష్ట్వా, తస్య లాఘవం అంటే బాణాల్ని ప్రయోగించేటువంటి ఆ తీరుని చూసి సమరే సర్వపార్థివాః అపూజయంత సంహృష్ట వాగ్భిః సాల్వం నరాధిపం. బాణాలు ప్రయోగించేటువంటి ఆ లాఘవాన్ని, ఆ నేర్పరితనాన్ని చూసినటువంటి సర్వపార్థివాహ రాజులందరూ, వెనకాల ప్రేక్షకులందరూ కూడా ఏం చేశారంటే అపూజయంత ఆ సాల్వ మహారాజుని ప్రశంసించారట, పొగిడారట, పూజిస్తున్నారట. సంహృష్ట వాగ్భిః సాల్వం నరాధిపం, నరాధిపుడైనటువంటి సాల్వరాజుని వాగ్భిః చక్కటి మాటలతో, మరి ఎంకరేజ్ ఇవ్వాలి వెనకాల ఎవరో ఒకళ్ళు చక్కగా చప్పట్లు కొడుతున్నావు, చాలా బాగుంది బాగుంది భీష్మ కొట్టు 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 అంటే ఇంకా ఎంకరేజ్ చేస్తూ వాగ్భిః అత్యద్భుతమైనటువంటి మాటలతో ప్రశంసాపూర్వకమైనటువంటి వచనాలతో అపూజయంత అపూజయంత పూజించారట. సంస్కృ అక్కడ వాళ్ళని చక్కగా గౌరవించేటువంటి పదాలతో రాజుల్ని ఎలా అయితే ప్రశంసించాలో, అందులోనూ యుద్ధంలో ఎటువంటి మాటలు మాట్లాడితే వాళ్ళు చక్కగా ఇంకాస్త హుషారుగా యుద్ధం చేస్తారు, అటువంటి మాటలతో ఉద్రేకాన్ని కలిగిస్తున్నారు సాల్వరాజు.
క్షత్రియాణాం తతో వాచః శ్రుత్వా పరపురంజయః క్రుద్ధః శాంతనవో భీష్మస్తిష్ట తిష్టేత్యభాషత. క్రుద్ధః శాంతనవః, ఆ రాజుల యొక్క మాటలన్నీ విని, క్షత్రియాణాం వాచః శ్రుత్వా, మహారాజుల యొక్క ఆ వచనాలన్నీ విని వాళ్ళందరూ కూడా ఇతన్ని మెచ్చుకోవడం చూసి వృద్ధ శాంతనవో భీష్మ, భీష్ముడు కాస్త అప్పుడు మొదలు పెట్టాడు. తిష్ట తిష్టేత్యభాషత, ఓ సాల్వా ఆగా ఇప్పుడు నేను చూపిస్తా అని చెప్పి సారథితో అంటున్నాడు. సారథి, అతడి రథము అతను నాకు అందుబాటులో ఉండేట్టుగా అతను ఎక్కడుంటే అక్కడికి రథాన్ని కోరి సారథిం చాబ్రవీత్ క్రుద్ధో యాహీయ యత్రైష పార్థివ. ఆ సాల్వుడి రథం ఎక్కడైతే ఉంటాడో ఎక్కడైతే ఉంటుందో అక్కడికి నా రథాన్ని కూడా తీసుకో. యావదేనం నిహంయ నిహంయద్యా భుజంగమివ పక్షిరాట్. పక్షి అంటే తెలుసు, పక్షిరాట్ అంటే అంతకు ముందే వచ్చింది మనకి. పక్షులలో రాజైనటువంటి వాడు గరుత్మంతుడు. భుజంగము అంటే సర్పం. గరుత్మంతుడు సర్పాన్ని మింగేసినట్టుగా హాయిగా అతి సునాయాసంగా ఇదిగో ఈ రాజుని కాస్త నేను మింగేస్తాను, ఇప్పుడు యుద్ధంలో సంహరిస్తాను. కాబట్టి ఆ రాజు ఎక్కడ అయితే ఉంటాడో, ఆ రథం ఎక్కడైతే ఉంటుందో ఆ రథం వైపుకి మన రథాన్ని పోయి సారథి అంటూ భీష్ముడు కాస్త ఆజ్ఞాపించాడు సారథి. తతో అస్త్రం వారుణం సమ్యక్ యోజయామాస కౌరవ. సమ్యక్ యోజయామాస. ఇక వాళ్ళిద్దరి మధ్యలో యుద్ధం ఎలా జరిగింది, సాల్వుడు ఓడిపోయాడా గెలిచాడా, అంబ దక్కిందా లేదా అనేటువంటిది, తర్వాత భీష్ముడు ఏం చేశాడు అనే వివరాలు రేపటి పాఠంలో మనం చెప్పుకుందాం. దీంట్లో కూడా ఇంకా వంద శ్లోకాలు ఉన్నాయి, తొంభై నలభై ఎనిమిది శ్లోకాల వరకు చెప్పుకుందాం. వీళ్ళిద్దరి యుద్ధం కాస్త యుద్ధం ఉంటుంది, ఆ యుద్ధం కూడా రేపు చెప్పుకుని మిగతా విషయం రేపటి పాఠంలో మనం చెప్పుకుందాం. ఓం శాంతి శాంతి శాంతి. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం నమో భగవతే వాసుదేవాయ.